ఏ న్యాయం జరిగిద్దండి నీకు ఇక్కడ, మామూలు విషయం కాదు. ఇక్కడ నీ పక్షాన మనుషులు లేకపోవచ్చు, వాదించేవాళ్ళు లేకపోవచ్చు, నీకు అండగా నిలబడకుండా ఎవడో లేకపోవచ్చు. ఇక్కడ నువ్వు మొర పెడితే నా దేవుడు నీకు న్యాయాధిపతిగా ఉంటాడు. ఆయన ఉంటాడమ్మా నా తల్లి, ఆయన ఒక్క న్యాయం చేస్తాడు అని అన్యాయం చేసేవాడు కాదే. నా ప్రతివాదికి నాకు న్యాయం చేయమని అన్యాయస్తుడు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి పదే పదే మాట్లాడినప్పుడు అన్యాయస్తుడు ఆమెకేం చేశాడు? ఎదవరాలకి న్యాయం చేశాడు. అన్యాయస్తుడు న్యాయం చేస్తే ఇక న్యాయాధిపతి నా ప్రభుని యేసుక్రీస్తు న్యాయం చేయడా? ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. మన పక్షాన దేవుడి మందిరంలో న్యాయాధిపతి ఉంటాడు. నువ్వు భయపడవద్దు. నీపై నిందలు వచ్చినాయా? అవమానాలు వచ్చినాయా? కావాలని రకరకాల నిన్ను ఇరికించి పెట్టారా? నువ్వు భయపడవద్దు. ఇక్కడ ప్రార్థన చేసుకో, నువ్వు ఇక్కడ ప్రార్థన చేసుకో, మొరపెట్టుకో, సన్నిధిలో ఏడువు. నీ పక్షాన నా ప్రభుని యేసుక్రీస్తు నీకు న్యాయం చేస్తాడు, చెయ్యునుగాక.